సో ఇప్పుడైతే ఈచ్ పర్సన్ మాకు టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు. ఈచ్ పర్సన్ టూ హండ్రెడ్ అంత. అండ్
ఈచ్ పర్సన్ కాదు, ఆటోనే టూ హండ్రెడ్.
ఓ సో ఆటో అయితేనే టూ హండ్రెడ్. సో ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. మా you go, I would be stretch. So ఇప్పుడైతే ఎక్కేసాను. మా నాన్న ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వేరే ఆటోస్. మొత్తం నాకు అందరు కలిపి మాకు టూ హండ్రెడ్ ఇచ్చారు, టూ హండ్రెడ్ చెప్పాడు, కొద్దిగా రీజనబుల్ రేటే. సో మేము లైక్ మీరు ఇక్కడ మా హిందీలోనే మాట్లాడాలి, ఎందుకంటే వాళ్ళకి లేకపోతే మహారాష్ట్రలో మా మహారాష్ట్ర లాంగ్వేజ్ లో మాట్లాడాలి, లేకపోతే హిందీలో అయినా మాట్లాడాలి. సో ఇప్పుడైతే ఇది లైక్ ఇది ఒక ఫారెస్ట్ లాగా ఉంది. సో హోటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తాను. మేము సాయి సాయి ఆశ్రమ్ భక్తి నివాస్ అయితే వచ్చాము. ఇది మా ఆటో. అండ్ లోపల ఆన్లైన్ బుకింగ్ ఉంటది ఇక్కడ. దాని తర్వాత టెన్ ఇయర్స్ బిలో ఏజ్ కి అయితే ఏమి డీటెయిల్స్, ఏమి బుకింగ్ ఫ్రీగా ఫ్రీగా అనమాట. ఇప్పుడైతే మనము ఎంటర్ అవుతున్నాం. ఎంట్రీ అయితే చాలా బాగుంది, అంటే కొత్తది అనుకుంటా, నాకు తెలియదు. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి, లైన్ గా ఉంటాయి, ఏదైనా బుక్ చేసుకోవచ్చు. మేమైతే మాకు అకామిడేషన్ సాయి ఆశ్రమ్ భక్తి నివాసులు అయితే దొరికింది. So yeah, vehicles doesn't know but I'm saying still, vehicles వేసుకుని వచ్చినా కూడా మనము ఇక్కడ పెట్టుకోవచ్చు. పర్ సింగిల్ ఉంటారు కదా, సింగిల్ వాళ్ళకైతే ఒక సపరేట్ రూమ్ అయితే ఉండదు, ఓన్లీ ఒక హాల్ ఉండి బెడ్ చేస్తారు. సో ఆ బెడ్స్ లో పడుకుంటారు అంతే. మనము టెంపుల్స్ కి వెళ్ళాలనుకుంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, అక్కడ ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సులో వీళ్ళందరూ ఎవరైతే ఇక్కడ ఉంటారో ఆ బస్ టెంపుల్ కి వెళ్ళి వస్తుంది, ఇలా వెళ్ళొచ్చు ఆ బస్ లోపలికి. సో ఇప్పుడైతే మనం
వద్దు, సార్కి ఇచ్చేసాను, నువ్వు నడుచుకుంటే వెళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ఇది జిరాక్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అంటే జిరాక్స్ అవన్నీ ఉన్నాయి, సపరేట్ లాకర్స్ కావాలంటే లాకర్స్ ఉన్నాయి. సో మన థింగ్స్ అన్ని అక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనం మన హోటల్ కి వచ్చేసాము.
లాక్ రూమ్స్ వెళ్ళాలంటే ఇది ఇటు సైడ్ వెళ్ళాలి. లాక్ రూమ్స్ కావాలంటే ఈవెన్ మన అకామిడేషన్ ఇన్ఫర్మే అంటే చెక్ చేసుకోవడానికి కూడా ఇక్కడే. ఇదిగోండి ఇక్కడ జిరాక్స్ మన అకామిడేషన్ది. మేము ఆ గేట్ నుంచి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ అకామిడేషన్ మొత్తం చూసుకోవడానికి. ఇదైతే main block. So main block లో అయితే మాకు కీస్ అయితే వచ్చింది. ఇది చూడండి, స్వాన్ స్వాన్ టైప్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. సో కమాన్ వచ్చి ఇన్సైడ్. ఇక్కడ జిరాక్స్ చెప్పా కదా. ఇప్పుడైతే మనం సాయిబాబాకి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడైతే స్టార్టింగ్ అయితే ఇక్కడ సాయిబాబా అయితే ఇచ్చారు. సాయిబాబాకి నమస్కారం చేసుకున్నాం. ఆఫ్టర్ that Saibaba అయిపోయిన తర్వాత ఇక్కడ అకామిడేషన్ విత్ the details అక్కడ ఉంటుంది లైన్. ఆ లైన్ లో మనకి స్టాంప్ కొట్టి అక్కడికి వెళ్ళాలి మనము. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మనుషులు వెయిట్ చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కీ ఇస్తారు. అదే మాకు ఏ సిక్స్టీన్ అయితే వచ్చింది. So let's go and see the blocks. కూడా ఉంది ఇక్కడ. అండ్ లాకర్స్ ఫ్రెష్ అవ్వడానికి కూడా ఉంది. కానీ అయితే మనమైతే రూమ్ తీసుకున్నాము. చూడండి ఒక చిన్న బాబాలో క్యూట్. ఇప్పుడైతే మన ఇటు సైడ్ వెళ్తే మన రూమ్స్ అయితే కనిపిస్తాయి. రూమ్ టూర్ కూడా చూపిస్తాను, డేట్ అంటే మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే ఇటు ఇక్కడ ఏదో ఉంది నాకు, జాగ్రత్త. ఓ ఓ ఓ ఓ.
A B C F G.
ఏ ఇవి ఇక్కడ టిఫిన్స్ అయితే ఇస్తున్నారు. మేము మార్నింగ్ వచ్చాం కదా, మాకు టిఫిన్స్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడైతే రెండు తీసుకుందాం. అన్న రెండు ఇస్తారా?
कितना? फोर चार
టూ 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 ఎంత?
ఏ బ్లాక్
ये सामने फर्स्ट बिल्डिंग.
సో ఇక్కడైతే టిఫిన్స్ అన్ని ఇచ్చారు. జస్ట్ ఇవి రెండు కలిపి మాకు టెన్ రూపీస్ అయ్యింది. మేము ట్వంటీ అయితే ఇచ్చాం, టెన్ అయితే బాకీ ఇచ్చారు. రెండు అయితే తీసుకున్నాము, నలుగురికి సరిపోతే అక్కడ అమ్ముతున్నారు. అదేదో లీక్ అవుతుంది, లీక్ అవుతుంది. ఇదైతే టీ స్టాల్. ఇక్కడైతే టూ రూపీస్ అంట టీ.
టీ అయితే టూ రూపీస్ అంట, కాఫీ అయితే three rupees, milk three rupees, mineral water one litre ten rupees, mineral water five M L అయితే ఎంత ఒక ఫైవ్ రూపీస్. ఇక్కడ బెస్ట్, ఇక్కడ ఇక్కడే తీసుకుంటే బెస్ట్, ఎందుకంటే బయట ట్వంటీ రూపీస్ అంట బాటిల్, కానీ ఇక్కడైతే టెన్ రూపీసే. ఇక్కడ మొత్తం ఇలా ఉంది ఏరియా మొత్తం. ఒకటైతే ఇచ్చారు తాత స్లిప్ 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 ఇదైతే స్లిప్ ఇచ్చాడు, టీ టీ టూ రూపీస్ అని. ఇక్కడ అడిగితే పే చేసి అంటే five rupees two rupees pay చేస్తే ఇక్కడ తీసుకో. ఇక్కడైతే అక్కడ స్లిప్ లాగా ఇచ్చి ఇక్కడైతే టీ వేస్తే ఇస్తాడు. ఏ బ్లాక్ అయితే వచ్చింది, ఇది జి అలా అలా అన్ని వచ్చాయి. సో ఇప్పుడు మేము ఏ బ్లాక్ అయితే వెళ్తున్నాము. మనము మన ఏ బ్లాక్ అయితే వచ్చింది, మాకు ఏ సిక్స్టీన్ అయితే వచ్చింది. ఇక్కడ రిలాక్స్ చేసుకోవడానికి మంచిగా ఇక్కడ స్పేస్ ఇచ్చారు పడుకోవడానికి, కొంతమంది పడుకుంటారు కదా. ఇక్కడ పార్క్స్ కూడా ఉన్నాయి, అది ఆపోజిట్ జీ బ్లాక్. సో ఇక్కడ auto colours black and yellow ఉంటుంది, మనలాగా అయితే ఉండదు. సో ఇప్పుడైతే ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే ఎక్కడ ఉందో చూపిస్తారు. ఇక్కడ ఆగాము, ఇక్కడ ఫుల్ ఖాళీగా ఉంది. ఎంట్రీ ఎంట్రీ ఇస్తారు. సో ఇప్పుడైతే మనకి ఎంట్రీ టికెట్ అనుకోండి, ఆల్మోస్ట్ ఎంట్రీ టికెట్. ఇక్కడ ఫుల్ ఇక్కడ హాల్ లాగా ఉంది, పైన బిల్డింగ్స్ అవన్నీ ఉంటాయి. మాకైతే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది, బట్ కొంతమందికి లెగ్ పెయిన్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇదైతే మా రూమ్ ఏ సిక్స్టీన్ ఇదైతే వచ్చింది. సో చూద్దాం. ఓకే, బానే ఉంది, not bad not good but still. ఇప్పుడైతే మన లైట్స్ ఆన్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే మాకైతే three beds, one two three, we got three beds. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ హ్యాంగింగ్ ఉన్నాయి, ఇక్కడ కూర్చోడానికి ఉన్నాయి. ఇక్కడ సాయిబాబా ఫోటో పెట్టారు. ఏసీ రూమ్ కదా ఇది, సో ఇక్కడ ఇక్కడ ఏసీ ఇచ్చారు. వాష్రూమ్స్ అయితే not good not bad but it's still nice. మన బడ్జెట్ లో వచ్చింది అంతే, లైక్ అంతే. సో ఇక్కడ టూ బాత్రూమ్స్ ఇచ్చాడు. లైట్ యా లైట్ ఇక్కడ ఇక్కడ ఫుల్ లైట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఇక్కడ చేసుకోవచ్చు. సో సో ఇదైతే వాష్రూమ్స్, ఇక్కడ టూ వాష్రూమ్స్ ఇచ్చారు. సో నీట్ గానే ఉంది. ఇది వాష్రూమ్, వాష్రూమ్ the blink అవుతుంది లైట్. ఇక్కడ టాయిలెట్, అది స్నానం, ఇది టాయిలెట్ అలా. సో వాష్రూమ్స్ అయితే కొద్దిగా నీట్ గానే ఉన్నాయి. మేమైతే సిక్స్ హండ్రెడ్ అయితే పే చేసాము. కానీ తిరుపతిలో జస్ట్ ఫిఫ్టీ రూపీస్, అంటే ఫిఫ్టీ రూపీస్కి మంచి క్లీనింగ్ బెడ్, గేజర్, ఏసీ, అది కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఏసీ తీసుకోలేదు మేము. చాలా అంటే చాలా బాగుంది. ఇది సిక్స్ హండ్రెడ్ పే చేసి ఇంత చండాలం రూమ్ వస్తే అది not reasonable, but Tirupati of course it's reasonable rate. Bedsheets అన్ని నీట్గానే ఉన్నాయి. ఉమ్, ఒక్క బెడ్కి ఇంకో బెడ్ యాడ్ చేసుకుంటాం మేము, ఇక్కడ వేసుకుంటాము, ఎందుకంటే మా తాత కూడా పడుకోవాలి. ఇది ఇందాక కొన్నాం కదా, చెప్పా కదా. ఇప్పుడు ఇదైతే ఏమేమి ఉన్నాయో చూద్దాము. టేస్ట్ చేస్తున్నా. One small, two small puris ఇది ఇచ్చాడు. దాని తర్వాత ఇదేదో కర్రీ ఇచ్చాడు, Curry ఇచ్చాడు.
Puri curry, puri curry.
ఏం కర్రీ? ఆ, ఏదో కర్రీ, బీన్స్ కర్రీ.
కింద వేసి.
కింద వేసాను. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. అంతా త్రీ పూరీస్, ఫోర్ పూరీస్. దాని తర్వాత ఒక స్మాల్ స్వీట్ ఇచ్చాడు. ఫైవ్ రూపీస్కి అయితే చాలా గ్రేట్. ఇలా ఇచ్చాడు. ఇవి ఎన్ని ఇచ్చాడంటే puris one two three four five, five puris, one sweet and this curry. So ఇది ఈ ఫుడ్ మీరు కూడా ట్రై చేసి చెప్తాను. గుడ్, ట్రై చేయొచ్చు మీరు కూడా. సో నేను టైర్డ్ అయిపోయా. This is the end of the tour. So మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.